హాయ్, హలో, నమస్తే. Welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే ఎంజేపీటీబీసీడబ్ల్యూలో, అంటే ఇంత పెద్దగా చెప్తే ఎవరికి అర్థం కావట్లేదు కదండి. వివరంగా చెప్పాలంటే మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ గురుకులాలలో జూనియర్ కళాశాలలో ప్రవేశాల కోసం మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్కు సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకున్న పోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో వీడియోస్ మీకు అందుబాటులో ఉంటాయి కాబట్టి ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఇన్ టైం లోపల మీకు అందించే ప్రయత్నం చేస్తాను కాబట్టి మీ అందరికీ ఎంతగానో యూస్ఫుల్గా ఉంటుంది. So please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇక లేట్ చేయకుండా టాపిక్లకు వచ్చేద్దాం. ఎంజేపీలో బీసీ గురుకులాలలో ఇంటర్ ప్రవేశాలకు సంబంధించిన నోటిఫికేషన్ రావడం జరిగింది. అయితే దీనికి చూసుకున్నట్టయితే క్వాలిఫికేషన్ ఏంటంటే ప్రజెంట్ ఇయర్ లోపల ఎస్ఎస్సి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు ఎలిజిబిలిటీ ఉంటుంది. సప్లిమెంటరీలో పాస్ అయ్యే వాళ్ళు మాత్రం దీనికి ఎలిజిబుల్ కారండి. ఇంకా చూసుకున్నట్టయితే ఫీ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే ఇది పూర్తిగా ఆన్లైన్లోనే అప్లై చేయాలి. ఫీ వచ్చేసి మనకు రెండు వందల రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. ఇంకా ఈ కళాశాలల గురించి ఒకసారి మనం చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రెండు వందల అరవై ఒకటి కళాశాలలు, జూనియర్ కళాశాలలు అందుబాటులో ఉన్నాయి ప్రస్తుతం. వీటిలలో కోర్సులు చూసుకున్నట్టయితే ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసి మరియు హెచ్ఈసి గ్రూపులు మనకు అందుబాటులో ఉన్నాయి. వీటితో పాటు మరో పదిహేను వొకేషనల్ కోర్సులు కూడా ఉంటాయి. ఆ పదిహేనింటిలో పది బాయ్స్కు సంబంధించి, ఐదు గర్ల్స్కు సంబంధించి సపరేట్ వొకేషనల్ కోర్సులు కూడా గుర్తించబడడం జరిగింది. ఇక వీటిలో ప్రవేశాల కోసం చూసుకున్నట్టయితే విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల యొక్క యాన్యువల్ ఇన్కమ్ రూరల్ అయితే లక్ష యాభై వేలుగా, అలాగే అర్బన్ విద్యార్థులు అయితే వారి తల్లిదండ్రుల ఆదాయం రెండు లక్షల లోపు ఉన్న వారికి మాత్రమే ఎలిజిబిలిటీ అనేది నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్ కనుక మనం ఒకసారి గమనించినట్టయితే మనకు ఎంట్రన్స్ ఎగ్జామ్లో వచ్చే మార్కుల ఆధారంగా ఎక్కువ మార్కులు ఎవరికి వస్తే వాళ్ళకి ఇస్తారు. అంతేపాటు దాంతోపాటు మనకు రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేది ఉంటుంది. అంటే ఒక్కో కేటగిరీకి కొన్ని సీట్లు ప్రత్యేకంగా కేటాయించబడి ఉంటాయి. ఏ కే ఏ కేటగిరీ వాళ్ళకి మాత్రమే చెందుతాయి కాబట్టి ఆ విధంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం కేటాయించిన వాళ్ళకు ఎంట్రన్స్లో వచ్చిన మార్కుల ప్రకారం అనేది నిర్ణయించడం జరుగుతుంది. సో ఈ ప్రవేశాలకు సంబంధించి జూనియర్ కళాశాల లోపల మనకు విత్ హాస్టల్ ఫేస్ హాస్టల్తో పాటు అన్ని రకాల సౌకర్యాలు మనకు ఉంటాయి. ఇదే అండి ఈ వీడియోకి సంబంధించి జూనియర్ కళాశాలలో ప్రవేశాలకు. మీకు ఇంకా మరేదైనా డౌట్ ఉన్నట్టయితే నన్ను కామెంట్ రూపంలో అడగండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తప్పకుండా మీకు తెలియజేస్తాను.
బీసీ గురుకులాలలో జూనియర్ కళాశాలల ప్రవేశానికి సంబంధించిన దాదాపు ముఖ్యమైన పాయింట్లన్నీ మీకు తెలియజేయడం జరిగింది. మరిన్ని వివరాలు ఏమైనా అవసరమైతే మళ్ళీ కామెంట్ సెక్షన్ ద్వారా అడిగినట్టయితే ఆ వివరాలు మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ద్వారా నేను కోరుకునేది అదొకటి మాత్రం. వీలైతే మీకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తద్వారా మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇన్ టైం లోపల కాబట్టి మీరు కంటిన్యూగా వీడియోస్ నా యొక్క వీడియోస్ ఫాలో అవుతుండండి. మీకు ఇన్ఫర్మేషన్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కరెక్ట్ టైంలో మీకు అందే విధంగా చూసుకునే బాధ్యత నాది. సో ఇదండి ఈరోజు దీనికి సంబంధించిన వీడియో. వీడియో ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో మరొక వీడియోలో మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.